జమ్మలమడుగు నియోజకవర్గంలోని ధర్మాపురం గ్రామం వద్ద ఉన్న శివుని ఆలయ ప్రాంగణంలో మూడు అడుగుల జాంబవంతుని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. జాంబవంతుడు బ్రహ్మ ఆవలించగా పుట్టిన బల్లుక రాజు అని కృతయుగం నుండి ద్వాపర యుగం వరకు జాంబవంతుని ప్రస్తావన ఉందని, క్షీరసాగర మదనం సమయంలోనూ వామన అవతార సమయంలోనూ జాంబవంతుడు ఉన్నాడు అని వాల్మీకి రామాయణంలో జాంబవంతుని గురించి రచించారని విగ్రహదాత కేపీ హరిరాయల్ తెలిపారు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయిన తర్వాత ఏపీలో మొదటి జాంబవంతుని విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి జమ్మలమడుగు నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామరెడ్డి పాల్గొన్నారు. కేపీ హరీంద్ర సొంత నిధులతో సుమారు రెండు లక్షల రూపాయలతో జాంబవంతుని విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ జరిగిందని, గత మూడు రోజులుగా హోమాలు అభిషేకాలు జరిగాయని అర్చకులు భరత్ కుమార్ శాస్త్రి తెలిపారు. ఈరోజు శుక్రవారం కలశ స్థాపన, మహాపూర్ణాహుతి, జాంబవంతుని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగిందని, అలాగే అన్న ప్రసాదాలు నిర్వహించామని అర్చకులు భరత్ కుమార్ శాస్త్రి తెలిపారు. ఈ కార్యక్రమానికి శివాలయం ధర్మకర్తలు, ధర్మాపురం గ్రామ ప్రజలు, జమ్మలమడుగు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా నమస్కారం. జమ్మలమడుగు నియోజకవర్గం ధర్మాపురం గ్రామం వద్ద జాంబవంతుడు అనే నన్ను విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది ఈరోజు. కావున భక్తాదులందరూ చాలామంది వచ్చి భోజన కార్యక్రమం కూడా జరిగింది. చాలా అంగరంగ వైభవంగా చేశారు. అలాగే మూడు రోజులు ఈ ప్రతిష్ఠ జరిగింది. తర్వాత ఈ సంకల్పం ఎలా కలిగిందంటే లోక కళ్యాణార్థ కొరకు జాంబవంతుణ్ణి నిర్మించడం ఇక్కడ జరిగింది. అలాగే నాకు కలిగింది. తర్వాత నరసింహస్వామి కూడా నాకు ఈ అనుగ్రహాన్ని ప్రాప్తి చేకూర్చినాడు. అలాగే ఈ ఇక్కడనే స్థాపితం చేయాలని నేను ఎందుకు అనుకున్నానంటే ఇక్కడ శివాలయం ఉంది. అందులో ఈ గుడి యొక్క ధర్మకర్త శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన నాకు బాగా సహకరించిండ్రు. అలాగే ఈ ఊరి ప్రజలు కానీ, ఈ ఊరి పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ ప్రతి ఒక్కరూ నాకు సాయం చేసినారు. ఇక్కడ ఎటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమం ఎటువంటి అనివార్య కారణాల వలన కూడా నిలబడుకోకుండా జయప్రదం జరిగింది.